మాస్టర్స్. సో ఈరోజు ఈ ప్యానల్ డిస్కషన్ పెట్టుకున్నాము. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎంతోమంది యంగ్స్టర్స్కి ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. యూత్ రిలేటెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మనకు కావాలి. ఆ ఆన్సర్స్ ఈ మాస్టర్స్ మనకు ఎంతో చక్కగా అందిస్తారని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చి హారిక గారికి. సో ఈ ఏజ్లో, ఈ కరెంట్ ఏజ్లో, ఈ కరెంట్ జనరేషన్లో రిలేషన్షిప్స్ అంటే, పెళ్ళంటే, ఎస్పెషల్లీ పెళ్ళంటేనే ఎంతోమందికి ఎంతో భయం ఉంది. పెళ్ళి చేసుకోవాలా వద్దు వద్దా అనేది ఎంతో కన్ఫ్యూజన్ ఉంది. అండ్ ఇంకో అజంప్షన్ ఏంటంటే యంగ్స్టర్స్కి స్పిరిచువాలిటీ అంటే పెళ్లి చేసుకోరు అనే ఒక అజంప్షన్స్ కూడా ఉంది. So how to choose a right partner?
So thank you for having me here and good question. And నేను కూడా యాక్చువల్లీ స్పిరిచువాలిటీలోకి రాక ముందర నుంచి అండ్ తర్వాత కూడా ఫస్ట్లో పెళ్ళంటే భయపడేదాన్ని. ఎందుకంటే మనకి అలాంటి ఎగ్జాంపుల్స్ మనం చూడలేదు. చిన్నప్పటి నుంచి మనం ఎలాంటి ఎగ్జాంపుల్స్ చూసాం, మన ఇంట్లో వాతావరణం ఎలా ఉంది, మన పేరెంట్స్ ఎలా ఉన్నారు, చాలా చక్కగా ఉంటారు మనతో అయితే, మనల్ని చాలా బాగా చూసుకుంటారు. కానీ మనం ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఒక స్పార్క్ చూసామా లేదా, ఇటువంటి ఫ్యాక్టర్స్ని బట్టి ఇలాంటి భయాలన్నీ వస్తూ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, అన్ని ఇళ్లలోనూ అలా ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ పిల్లలు తల్లిదండ్రులు ఎక్కువ గొడవ పడడం చూసారనుకోండి, చుట్టుపక్కల వాళ్ళ చుట్టాలు కావచ్చు, నేబర్స్ కావచ్చు, వాళ్ళందరూ ఎక్కువ ఒకరితో ఒకళ్ళు సరిగా లేకపోవడం, డామినేషన్ అది చూసారనుకోండి, అమ్మో ఇలాంటి లైఫా నాకొద్దు అనిపిస్తుంది కదా, అంతే కదా. ఎవరైనా హ్యాపీ లైఫ్ కావాలనుకుంటారు. ఈవెన్ మనం సినిమాలు చూసినా సరే అన్ని జోక్స్ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ గురించి, అమ్మో వీడు పెళ్లి చేసుకుంటున్నాడు అంటే అయిపోయాడు, అలాంటివన్నీ వస్తాయి. సో నిజం అనుకుంటాం మనం, ఎందుకంటే మన చుట్టుపక్కల అలాగే ఉంది కాబట్టి. సో ఈ భయం ఉండటం చాలా సహజం, ఈ మధ్య కామన్ అయిపోయింది. అండ్ స్పిరిచువాలిటీలో ఉంటే పెళ్లి చేసుకోకూడదు, ఇది ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ ఎక్కడో ఎవరి మనసులోనో అలా అందరి మనసులో స్ప్రెడ్ అయిపోయింది. But it is not true. And నాకు ఎస్పెషల్లీ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీకి వెళ్ళాక, డాక్టర్ న్యూటన్, డాక్టర్ లక్ష్మి గారులను చూశాక ఫస్ట్ టైం ఒక ఉదాహరణ చూసినట్లు అనిపించింది నాకు. అప్పుడు నాకు ఒక హోప్ వచ్చింది. నేను వాళ్ళని అడిగాను, ఇలా మేము కూడా ఉండడం కుదురుతుందా, అందరికీ సాధ్యమా, లేక మీలాగా ఎంతో ఆత్మజ్ఞానం పొందిన తర్వాతే కుదురుతుందా అని. అందరికీ కుదురుతుంది అన్నారు. అయితే మార్గం చెప్పండి అన్నాం. సో డెఫినెట్లీ ఫస్ట్ is ధ్యానం. మనకి పత్రి సార్ నేర్పించిన ధ్యానం, ఆనాపానసతి ధ్యానం, ధ్యానం ద్వారా అండ్ ఆత్మజ్ఞానం ద్వారా. ఆత్మజ్ఞానం అని అంటే మనం ఏదో హయ్యర్ నాలెడ్జే కాదండి, మనల్ని మనం తెలుసుకోవడం. నాలో ఎటువంటి భయాలు ఉన్నాయి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటికి మూల కారణం ఏంటి, నేను ఈ భయాలతో జీవించే అవసరం ఉందా, లేదా దీన్ని ఇక్కడే వదిలేసి నేను ముందుకు జీవించడానికి ముందరికి వెళ్ళొచ్చా? మన నిర్ణయం అది. అది ఆత్మజ్ఞానం నేను నేర్చుకున్నది, అది నన్ను నేను తెలుసుకోవడం. సో ఎప్పుడైతే ఈ ప్రయాణంలో ఒక్కొక్క అడుగు ముందరికి వేస్తూ ఉంటామో మనకి అనవసరమైన విషయాలన్నీ కూడా, ఒక ఉల్లిపాయకి పొరలు ఎలా ఉంటాయో అలాగా మనకి ఎన్నో పొరలు ఉంటాయి, అనవసరమైన పొరలు. ఒక్కొక్క పొర మనం వదిలేస్తూ ఉంటాం, ముందుకి అడుగు వేస్తూ ఉంటాం. అప్పుడు ఈ భయాలు ఉండవు, ఈ అపోహలు ఉండవు. ఓన్లీ మనకి నిజమైన జ్ఞానం, సత్యం అనేది కనిపిస్తుంది. అప్పుడు చక్కగా నిజంగా పెళ్ళిలో ఎంత దివ్యత్వం ఉంది. పెళ్ళి అని అంటే అది పూల పాన్పు కావక పా కాకపోవచ్చు, ముళ్ళు కూడా ఉండొచ్చు, కానీ దానిలో కూడా మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉన్నా ఉంటాం. అది మెయిన్ అండి. పెళ్ళి అంటే అయితే బాలీవుడ్ రొమాన్స్, పాటలు పాడడం, డాన్స్ చేయడం, లేదనంటే గొడవలు పడడం. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్లో చాలా భ్రమల్లో ఉంటారు. But not necessary. పెళ్ళి అంటే ఒక గొప్ప ఫ్రెండ్షిప్, పెళ్ళి అంటే ఒక గొప్ప respect, freedom, unconditional space and love and learning. ఫైట్స్లో కూడా ఎంతో నేర్చుకోవచ్చు, చాలా బాగుంటుంది, అది మనం తెలుసుకోవచ్చు.
సో చాలా అద్భుతంగా ఆన్సర్ చేశారు హారిక గారు. Thank you so.